ನಮಸ್ಕಾರಗಳು ನಾವು ಇಂದಿನ ವಿಡಿಯೋದಲ್ಲಿ ಪ್ರಮುಖ ಪ್ರಾಚೀನ ದೇವಾಲಯಗಳ ಕುರಿತು ತಿಳಿದುಕೊಳ್ಳೋಣ ಮಲ್ಲಿಕಾರ್ಜುನ ದೇವಾಲಯ ಪಟ್ಟದಕಲ್ಲು ಚನ್ನಕೇಶವ ದೇವಾಲಯ ಬೇಲೂರು ಹೊಯ್ಸಳೇಶ್ವರ ದೇವಾಲಯ ಹಳೇಬೀಡು ಕೇಶವ ದೇವಾಲಯ ಸೋಮನಾಥಪುರ ವಿರೂಪಾಕ್ಷ ದೇವಾಲಯ ಹಂಪಿ ವಿದ್ಯಾಶಂಕರ ದೇವಾಲಯ ಶೃಂಗೇರಿ ಚಂದ್ರಲಾಂಬ ದೇವಾಲಯ ಸನ್ನತಿ ಅಮೃತೇಶ್ವರ ದೇವಾಲಯ అమృతసర కల్లేశ్వర దేవాలయ అరళిగుబ్బి చన్నబసవేశ్వర దేవాలయ ఉళవి మూకాంబికా దేవాలయ కొల్లూరు అన్నపూర్ణేశ్వరి దేవాలయ హొరనాడు గంగేశ్వర దేవాలయ కైవాళ అమరనారాయణ నారాయణ దేవాలయ కైవాళ సోమేశ్వర దేవాలయ గదగ బసప్ప దేవాలయ డంబళ చాముండేశ్వరి దేవాలయ మైసూరు నారాయణ స్వామి మేలుకోటే స్వామి దేవాలయ బెంగళూరు లక్ష్మీ నరసింహ దేవాలయ భద్రావతి ఘాటి సుబ్రహ్మణ్య దేవాలయ దొడ్డబల్లాపుర కొట్టుూరేశ్వర దేవాలయ కొట్టూరు రంగనాథ దేవాలయ శ్రీరంగపట్టణం నంజుండేశ్వర దేవాలయ నంజనగూడు మంజునాథ దేవాలయ ధర్మస్థల సిద్ధేశ్వర దేవాలయ విజయపుర కల్లేశ్వర దేవాలయ కుకనూరు ಕಾಶಿ ವಿಶ್ವೇಶ್ವರ ದೇವಾಲಯ ಲಕ್ಕುಂಡಿ ಮಹಾದೇವ ದೇವಾಲಯ ಇಟಗಿ ದುರ್ಗಾ ದೇವಾಲಯ ಐಹೊಳೆ ಧನ್ಯವಾದಗಳು